Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ వీడియోకి సంబంధించి అయితే కనుక చిన్న వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చూసినటువంటి షాప్ సంబంధించి అయితే కనుక ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలుపుతున్నాను అనమాట. మనకి ఈ షాప్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరు నుండి జమ్మలమడుగు వెళ్ళే రూట్లో వచ్చేసి ఈ షాప్ అనేది ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి గ్రానైట్ రాళ్ళు అతి తక్కువ రేట్లో అయితే కనుక దొరుకుతాయి. ఈ షాప్లో వచ్చేసి మనకు అరవై ఐదు రూపాయలు ఫర్ స్క్వేర్ ఫీట్తో స్టార్ట్ అయ్యి నూట అరవై ఐదు రూపాయల వరకు అయితే కనుక ఉన్నాయని చెప్పి చెప్పినారనమాట. వీళ్ళ దగ్గర అయితే కనుక మనకైతే దగ్గర దగ్గర వంద డిజైన్లు అయితే కనుక ఉన్నాయనేది తెలియ. మన వ్యూవర్స్ ఎవరైనా వీడియోలో చూసినటువంటి షాపుకు సంబంధించి అయితే కనుక ఏదైనా మోర్ డీటెయిల్స్ కావాలంటే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి మీరు ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక ఈ షాపుకు సంబంధించి హైలైట్ ఏంటంటే కనుక ప్రొద్దుటూరులో ఎవరి దగ్గర దొరకనటువంటి న్యూ డిజైన్స్ అయితే కనుక వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయని తెలిపారనమాట. ఈ షాప్లో ఉన్నటువంటి మెటీరియల్ అయితే కనుక సరౌండింగ్ మన కడప డిస్టిక్ సరౌండింగ్ ప్లస్ వచ్చేసి పక్క డిస్టిక్లో కూడా అయితే కనుక సప్లై అయితే చేస్తున్నాను అనమాట. మన డిజైన్స్ అనేది చాలా ఎక్కువ ఉండడం వల్ల అయితే కనుక నేను క్లియర్గా అయితే కనుక ప్రతి ఫ్రేమ్లో అయితే కనుక చూపించలేకపోతున్నాను. వేరే షాపులకి ఈ షాపులకి రేట్ అనేది డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి ఈ ఓనర్ వచ్చేసి తెలిపాడనమాట. మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళైతే కనుక ఓసారి పక్క షాపులకి ఈ షాప్కి కంపేర్ చేసి మీకు నచ్చినటువంటి మెటీరియల్ అయితే కనుక ఈ షాప్లో కొనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియో లెంత్గా నేనైతే కనుక వీడియో అయితే తీశాను అనమాట. ప్రతి ఫ్రేమ్ అయితే కనుక చూపించాలనే ఉద్దేశంతో కొద్దిగా లెంత్గా ఉండడం వల్ల అయితే కనుక కొద్దిగా ఎడిటింగ్లు అయితే కనుక డిలీట్ అయితే కనుక చేశాను. నేను లైవ్లో అయితే చూశాను. ఈ షాపుకు సంబంధించి అయితే కనుక కొత్త కొత్త డిజైన్లు అనేది చాలా ఉన్నాయి. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక మన వ్యూవర్స్లో చాలామంది నిర్మాణాలు అనేది చేసే వాళ్ళకైతే కనుక ఈ గ్రానైట్ రాళ్ళు అనేది మన ప్రొద్దుటూరులో ఏ లొకేషన్లో అయితే కనుక తక్కువ దొరుకుతుంది అనేది వాళ్ళకైతే కనుక ఈ వీడియో ఉపయోగపడిందనే ఉద్దేశంతో అయితే కనుక ఈ వీడియో తీయడం అయితే జరిగిందనమాట. ఈ షాపుకు సంబంధించి అయితే కనుక మనకు ప్రొద్దుటూరులోని ప్రొద్దుటూరు నుండి జమ్మలమడుగు రోడ్లో అయితే కనుక ఈ షాప్ అనేది ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను తెలియపరిచాను కదా స్టార్టింగ్లోనే, మనకు వచ్చేసి అరవై ఐదు రూపాయల నుండి స్క్వేర్ ఫీట్తో స్టార్ట్ అయ్యి నూట అరవై ఐదు నుండి నూట డెబ్బై రూపాయల ఆ రేంజ్లో అయితే కనుక ఇక్కడైతే కనుక రేట్లు అనేది అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇకపోతే కనుక డిజైన్స్ అనేది మనకి ప్రొద్దుటూరులో ఎక్కడ దొరకనటువంటి డిజైన్స్ అయితే కనుక ఈ షాప్లో ఉన్నాయని చెప్పేసి ఈ షాప్కి సంబంధించిన ఓనర్ అయితే తెలిపాడు అనమాట.